Hi, welcome back to me Maha all in one channel. ఈ రోజు మన మన ఛానల్లో మీకు చూపించబోయే వీడియో చింత చిగురు మటన్ అండి. చింత చిగురు మటన్ కర్రీ అంటే చాలా మందికి బాగా ఇష్టపడతారండి. ఇదిగోండి చింత చిగురు మటన్. చింత చిగురుని అయితే నేను తీసుకున్నానండి. ఇదిగోండి చూసారా చింత చిగురు ఎలా ఉందోని, చాలా తాజా తాజాగా ఉందండి. ఇదిగోండి ఈ చింత చిగురుని అయితే నేను తీసుకున్నాను. శుభ్రంగా దీంట్లో ఏమీ కాళ్ళు ముద్రాకు లేకుండా వేరుకుని పెట్టుకున్నానండి. అలాగే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ అయితే నేను తీసుకున్నానండి. చూసారా మటన్ ఎలా ఉందని. ఈ మటన్ తీసుకుని ఒక బౌల్లో పెట్టి దీన్ని అయితే త్రీ టైమ్స్ కడుక్కున్నానండి. త్రీ టైమ్స్ బాగా కడుక్కొని కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నాను. కుక్కర్లో దీన్ని ఫస్ట్ విజిల్స్ వేయించేసుకోవాలండి. ఈ కర్రీ చాలా తక్కువ టైంలో చాలా ఈజీ ఈజీగా అయిపోతుందండి. మనం ఫస్ట్ చింత చిగురిని అయితే బాగా చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి కర్రీ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి విజిల్స్ అయితే వేయించామండి మటన్ని. అలాగే ఒక చిన్న చిన్న ఉల్లిపాయలని అయితే రెండు చిన్న చిన్న ఉల్లిపాయలని తీసుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలని కూడా తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకుని ఆ ఉల్లిపాయలని అయితే వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలను కూడా దాంట్లో వేసుకున్నాను నాట్లు పెట్టుకుని. అలాగే కొంచెం సాల్ట్ సాల్ట్ అయితే ఎక్కువ వేసుకోకండి, మటన్ కర్రీ కదండి. చింత చిగురిని అయితే ఒక బౌల్లో వాటర్ వేసుకుని ఒక టూ టైమ్స్ కడుక్కుని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నామండి. చింతాకుని అయితే నలపకూడదు, దీన్ని ఆకుపలంగానే వేసుకోవాలండి మటన్లోని. అలాగే పప్పులో కూడా ఇలాగే వేసుకోవాలి. ఇదిగోండి నేనైతే టూ టైమ్స్ కడుక్కుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. బయట నుంచి తీసుకొచ్చింది కదండి చింత చిగురు, కడుక్కోవాలి ఖచ్చితంగా. ఇదిగోండి మటన్ అయితే నేను విజిల్స్ వేయించుకున్నాను కదండి, మటన్ అయితే ఉడికిపోయింది. అలాగే మనం ఆనియన్స్ పెట్టుకున్నాం కదండి, దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్ ఉడికించేటప్పుడు మటన్లో కూడా వేసుకోవచ్చండి. అప్పుడు ఇలా ఉల్లిపాయలు వేయక్కర్లేదు. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కొంచెం వేసుకున్నాం కదండి, సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు మగ్గినాయి కదండి, బాగా మగ్గక్కర్లేదు, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న మటన్ అయితే వేసుకుంటున్నాం. దానిలో ఉన్న వాటర్ తోటి వేసుకోవచ్చు, కానీ ఫస్ట్ మటన్ వేసుకుని తర్వాత చింత చిగురిని కూడా వేసుకుని అది మగ్గిన తర్వాత ఆ మటన్ వాటర్ని అయితే వంపకండి. ఆ మటన్ వాటర్ని పక్కన పెట్టుకోండి, అవి కర్రీలో వేసుకుంటానికి ఉపయోగపడతాయండి. వేరే వాటర్ యూస్ చేయకుండా ఈ వాటర్ని వేసుకోవాలి. ఇదిగోండి మటన్ వేసుకుని తిప్పుకున్నాం కదండి, దీంట్లో కొంచెం కారం కూడా వేస్తున్నాము.
కారం కూడా వేసుకొని పూర్తిగా కలిసేటట్టు తిప్పుకోవాలండి. తిప్పిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చింత చిగురుని అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. అంటే చింత చిగురు వేసిన తర్వాత కారం వేస్తే ఆకుకి అంటుకుపోయి ముద్ద ముద్దలాగా ఉంటుందని ఫస్ట్ కారం వేసి తర్వాత చింత చిగురు వేయమన్నాం. ఇదిగోండి, చింత చిగురుని అయితే వేస్తున్నాను. ఈ ఆకు దీంట్లో కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు మనం మటన్లో ఉన్న వాటర్ని అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలండి. చూసారా, దీన్ని మూత పెట్టి ఉంచితే ఒక ఐదు నిమిషాలు మొత్తం మగ్గిపోతుందండి ఆకు వేడికి. ఇప్పుడు ఇలా ఉండగా వాటర్ వేస్తే ఆకు ఆకులాగానే ఉంటుంది. ఇవి ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చాలా ఈజీ ఈజీగా చేస్తారండి, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం అయితే నేను గోలీ గోలీ సైజ్ చింతపండుని అయితే తీసుకున్నాను. దాన్ని అయితే నానబెట్టుకుని కొంచెం చింతపండు పులుపు అయితే వేస్తున్నానండి, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. ఇదిగోండి, మటన్లో వాటర్ అయితే వేసాను. అలాగే చింతపండు పులుపు కూడా వేస్తున్నాను కొంచెం. ఆకు చూసారా, కొంచెం మగ్గింది కదండి. మగ్గిన తర్వాత మనం ఇవి వేసుకుని హైలో పెట్టుకుని మూత అయితే పెట్టుకోవాలి. ఒక్క పది నిమిషాలు హైలో ఉడికిన తర్వాత మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలండి. కర్రీ అయితే చాలా త్వరగా అయిపోతుంది, ఎందుకంటే మటన్ కూడా మనం విజిల్స్ వేయించింది కాబట్టి. ఇప్పుడైతే సాల్ట్ అయితే చూసుకోవాలి. సాల్ట్ కారం చూసుకొని ఒకసారి టేస్ట్కి సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కొంచెం వేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ పడిందండి, సాల్ట్ వేసుకున్నాను. ఇదిగోండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మటన్ చించిగురు కర్రీ ఎంతమందికి ఎంతమంది ఇష్టపడతారో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, mutton చించిగురు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, కింద డ్రై అయిపోయింది కదండి. ఈ మాత్రం లూజ్ తోటి అయితే తీసుకో ఆఫ్ చేసుకోవాలి మనం. కర్రీ అయితే కొంచెం కొంచెం రైస్లో వేసుకుంటే సరిపోతుందండి. మొత్తం అన్నంతా వస్తుంది, అంత బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. Bye bye.
Audio Jungle.